Audio Jungle.
ప్రముఖ ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పై మంత్రి బొత్స తీవ్రస్థాయి వ్యాఖ్యలు. చంద్రబాబు కోసమే ప్రశాంత్ కిషోర్ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారని, లీడర్ అంటే ప్రజల దృష్టిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని బొత్స హితవు పలికారు.
ఆఫీసర్లు కాదు సార్, మీడియా పీపుల్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి సార్ దయచేసి. అప్ప మీకంటే మేధావిని కాదు నేను అంటలేదు, ఉంటే బెటరు. కొన్ని ఫండమెంటల్స్ ఏమి చూసుకోవచ్చు, లేకపోతే ఇంక చూశాను నిన్న ఎక్కడ వేసారు ఫోటోలు, ఫోటో ఎక్కడ వేసారు, రోడ్డు మీద ఉన్న బండిని వేశారు. అది క్యాంప్ ఆఫీస్. జీవో ఇచ్చిందా? జీవో ఇస్తాను, ఐదు నిమిషాల్లో మీకు జీవో కాపీ కూడా ఇస్తాను, నా నా వాట్సాప్లో ఉంది. ఇంకా చెప్పండి.
సార్, అంటే బీజేపీ ఇప్పుడు ఐపీఎస్లు ఐఏఎస్లు బదిలీలు వెనుక బీజేపీ ఉందని ఒక వాదన నిందాలు తీసుకొచ్చారు, దాన్ని మీరు అగ్రీ చేస్తారు?
నేను
అంటే అధికారంలో కేంద్రంలో బీజేపీ ఉంది అనేది మీరు
నేను నేను అలాంటి చీప్ బ్లేమ్స్ చేయను, నేను అలాంటి చీప్గా ఎవరిని బ్లేమ్ చేయను.
అంటే పోనీ ఎన్నికల కమిషన్ సపోర్ట్ చేస్తుంది అంటున్నారు, మరి సడన్గా వాళ్ళు మార్చడం వెనక.
చే చేసే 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 మనుషులు రాసే ముందు ఆలోచించుకోవాలి. ఎవరో ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు. ఇప్పుడు మా గురువులు గారు ఉన్నారు, గురువులు గారు ఉన్నారు. గురువు గారికి ఈయన ఈయన రాజకీయ జీవితంలో హైయెస్ట్ చేసింది కార్పొరేషన్ చైర్మన్. ఇంకా ప్రపంచ తాలూకా జ్ఞానం అంతా కూడా ఆయనకు తెలుసు. అయినప్పటికీ ఎవరైనా చెప్తే తొందరపడుతున్నొచ్చి లేకపోతే ఎందుకో అవును నిజమే కావాలనుకుని రాయొచ్చు. రాసిన రాసిన వ్యక్తి కేంద్రమని చేశారు, ఫండమెంటల్స్ బాగా తెలుసు అనుకునే భ్రమతో ఉన్న వ్యక్తి, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నేను నాలాంటి వాడిని వచ్చి పదిహేను ఎంత చెప్పాను, పదిహేను సంవత్సరం నేను పదిహేను సంవత్సరం మంత్రిగా చేసి నేను అడ్డుగోలుగా మాట్లాడతాను, అడ్డుగోలుగా చెప్తాను, నా ఇష్టం అంటే అది ఎలాగవుతుంది? ఇంకా వ్యవస్థకి ఇంకెక్కడుంది? నీ నిర్ణయా నిర్ణయాల మీద నేను వెళ్ళట్లేదు. ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి చెప్పే ఇందాకే చెప్పాను, దానికి కట్టుబడి ఉంటాము.
హలో సార్, సార్ ఇప్పుడు ఆ ఇరవై ఇరవై
దా దాంట్లో there is no controversially.
అంటే
కానీ ఎవరైతే రాస్తున్నారో రాసే సరే వాళ్ళు ఎగ్జామ్ చేస్తారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. రాసినప్పుడు ఆలోచించుకోవాలి కదా.
అంటే ఆ ఇరవై ఐదు మంది ఆఫీసర్స్ని కూడా పురంధరేశ్వరరావు గారు లెటర్ రాయటం వల్ల వామపక్షాలు కూడా ఖండించాయి, ప్లస్ మీరు ఖండిస్తున్నారు, ప్లస్ ఈ విధంగా కరెక్ట్ కాదని చెప్పేసి మీరేమైనా ఎలక్షన్ కమిషన్కి ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఎందుకు చేయాలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వాళ్ళకి తెలియదు. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఏం న్యాయం అయితే చేసుకుంటారు, ఎందుకు ఫిర్యాదు చేయరు? ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఫిర్యాదే కదా ఇది. నేను మాట్లాడుతున్న నా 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 చెప్తాను, నా డిమాండ్ చెప్తుంటే, నేను అది ప్రొటెస్ట్ చేస్తుంటే అది మరి మాది కాదనే కదా అర్థం తెలుగులో.
రిటర్న్ రిటర్న్గా ఇవ్వాలి కదా జనరల్గా ఎలక్షన్ కమిషన్ అనేది ఒక లెటర్ ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత
చేసుకోమని నిర్ధారణ లేదు బాబు. నేను నేను మీ ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేసి ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకుని కట్టుబడుతుంటా అని చెప్పాను కదా.
అంటే చేయకుండా కార్యక్రమం తీసుకున్నారా అని.
నేను నేను I'm not against. చేసే ముందు ఆ వ్యక్తి మీద ఇది నేను ఇప్పుడు don't mind, నేను బొత్స సత్యనారాయణని, నేను వచ్చి రాష్ట్రంలో ఇక్కడ ఓ లీడర్ని, మీ పేరు
నారాయణరావు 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 వైజాగ్ ఎక్స్ప్రెస్ న్యూస్ పేపర్ అండి.
నా ఏ ఏ పత్రిక? వైట్ యాక్ట్ న్యూస్ పేపర్ నేను అడుగుతుంది. నేను చేయటం లేదు, నీ మీద నీ మీద ఎవరైనా ఆపాదిస్తున్నప్పుడు నువ్వు నువ్వేం చేసి తప్పు చేస్తారో వెంకటరావు చెప్పాలా? చెప్పకంటే ఇష్టం కాదు, ఏదో వేగ్గా రాస్తే కాదు, నీ తప్పు తెచ్చుమంటావా?
ఇంకోటి ప్రైవేట్ అంటే ఈ ఈ సంబంధించిన సమస్య ఏంటంటే ఇది టీడీపీ నుంచి కొంత ఈ ప్రాబ్లం ఉంది. ఇది విశాఖపట్నంలో ఆ గవర్నమెంట్ పరిపాలన ఉండేటప్పుడు ఇరవై ఐదు వేల ఎకరాలు భూ కబ్జా జరిగింది గవర్నమెంట్ అని చెప్పి అప్పట్లో సిట్ వేశారు వాళ్ళు. ఆ సిట్టు వచ్చిన ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కూడా మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎంక్వైరీ చేసి బయటపడతామన్నారు. ఆ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కూడా ఆ సిట్టు జోలికి వెళ్ళలేదు. దీనికి ఏదో బలమైన కారణం ఏదైనా ఉందా?
జోలికి వెళ్ళలేదు కాదు, కానీ ఇంకా లోతుగా దర్యాప్తు అవుతుంది. ఏంది మీరు విలేకరా? మీరు కూర్చో ఇక్కడ. నో నో, విలేకరు అయితే కూర్చోండి, నిలబడితే బయట వాళ్ళు నాకు. విలేకరు అయితే కూర్చోండి, మీ మీ రిపోర్టర్ అయితే మాత్రం I have no objection. Ravi, విలేకరులు అయితే కూర్చోలే, లేని వాళ్ళు వచ్చారు కూర్చోమను. నాకు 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 అవ్వదు అది. మార్గదర్శనమా? మార్గం మాకు తెలియదు తోవ ఇక్కడ నుంచి మా ఇంటికి. అది కాదు, చెడు చెడు ఆ టైం అయిపోయింది. రెండో టైంలో మళ్ళీ మా ఆయన తాలూకా బుద్ధులు, ఆయన లక్షణాలు, ఆయన ఇస్తున్న ఫీడ్బ్యాక్ చూసాము. ఇది ఇది వ్యవస్థ మంచిది కాదు, వ్యవస్థ నష్టపోతుంది, ఇది చాలు బాబు బై బై సీ అని చెప్పాము.
అవసరం తీరిపోయిందా? దేనికి అవసరం తీరిపోవడానికి? ఏది? ఏ ఆలోచనలు? నేను అనుకునేది ఇందాక చెప్పింది అదే కదా. నేను నేను ఇందాక చెప్పింది ఏం చెప్పాను? ఆయన ఇచ్చిన ఆలోచనలు, ఆయన ఇచ్చిన సలహాలు, ఆయన ఇచ్చిన చూసి ఇది ఓవర్ డ్రైవ్ అవుతుంది, దీనివల్ల రాష్ట్రానికి నష్టం వస్తుంది, వ్యవస్థ నష్టం వస్తుంది, బాబు బై బై సీయూ అని చెప్పి అని అని చెప్పాము. అని చెప్తున్నాను కదా నేను. నేనేం చెప్పాను మీకు? లేకపోతే జగన్మోహన్ లీడర్ కాదంటే చంద్రబాబు నాయుడు వచ్చి లీడర్. ఏ ఏ రకంగా లీడర్ అవుతాడు చంద్రబాబు నాయుడు? బ్రోకర్ అవుతాడు, లీడర్ అవుతాడా? ఏ మేనేజ్మెంట్ చేసినోడు, వ్యవస్థలు మేనేజ్ చేసినోడు ఏమవుతాడండి చెప్పండి? ఆయన హయాంలో ఏ పారామీటర్ పెరిగింది చెప్పండి? ఎలా ఏ ఏ అనాలిసిస్తో చెప్తున్నా చెప్పండి? అవన్నీ తర్వాత మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ చెప్పుకుందాం.
Sir good afternoon. నమస్తే సార్.
ఆయన మీద ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ఇగో ఇందాక కూడా అమ్మాయి మాట్లాడుతుంటే మధ్య వచ్చావు, చెప్పమ్మా తల్లి.
సార్, జనం కోసం పనిచేసేది జగన్ మాత్రమే అని మీరు చెప్తున్నారు. నిన్న అనకాపల్లి సభలో పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోపై అసెంబ్లీలో పోరాటం చేస్తాను, ఇచ్చిన మాట కోసం పేక్ కూడా తెగ్గోసుకుంటాను, అలాంటి కమిట్మెంట్ కూటమి గెలిస్తేనే రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తు అంటున్నారు. మీరేమంటారు సార్?
నేను ఏమి అన్నాను? ఏంటంటే తెలుసా, ఏమంటాను తెలుసా? ఆయన ఇంతకుముందు ఇచ్చిన రెండు మూడు ప్రసంగాలు చూసి రెండు మూడు ప్రసంగాలు చూసి స్టీల్ ప్లాంట్ గురించి కానీ, లేదు పాసిపోయిన లడ్డూల గురించి కానీ, అవి చూసి అవి ఏం చెప్పాడు వినేసి మరి తర్వాత వచ్చి మాట్లాడుకోండి, ఆయన అడగండి. అవి నేను ఎందుకంటాను? ఎందుకంటే ఒక ఒక స్టెబిలిటీ, ఒక స్థిరత్వం, మాట మీద నిలబడే తత్వం ఉంటే ఏదైనా మాట్లాడవచ్చు. ఇవాళ డైలాగ్ చెప్పి రేపో డైలాగ్ చెప్పి.